Hi friends, welcome back to Vijay Popular T V. ఈరోజు ఒక సూపర్ డూపర్ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మన వంటింట్లో ఉండే పోపులో పెట్టే ఒక చిన్న మెడికల్ షాప్ అని మీకు తెలుసా? అందులో ఉండే ఈ లవంగాలు, వీటిని మనం బిర్యానీలో, కర్రీస్లో టేస్ట్ కోసం వాడతాం కదా. కానీ ఇవి కేవలం రుచి కోసం మాత్రమే కాదు ఫ్రెండ్స్, మన ఆరోగ్యానికి ఒక గొప్ప వరం. ముఖ్యంగా మీరు రాత్రి పడుకునే ముందు జస్ట్ ఒక్కటంటే ఒక్క లవంగం తింటే మీ బాడీలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అవేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. Let's start. Friends, లవంగాల్లో fibre, vitamin K, manganese ఇంకా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ బోల్డ్ అన్ని ఉంటాయి. ఆయుర్వేదం ప్రకారం వీటిని రాత్రిపూట తీసుకోవడం వల్ల కలిగే టాప్ బెనిఫిట్స్ ఇప్పుడు మనం చూద్దాం. నెంబర్ వన్, గాఢ నిద్ర, స్ట్రెస్ రిలీఫ్. ఈ బిజీ లైఫ్లో పొగలంతా పనులతో అలసిపోయి టెన్షన్, స్ట్రెస్తో రాత్రుళ్ళు నిద్ర పట్టక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి లవంగం ఒక న్యాచురల్ మెడిసిన్ లాంటిది. ఇది మన బ్రెయిన్ని కూల్ చేసి స్ట్రెస్ని తగ్గించి పడుకోగానే హాయిగా గాఢ నిద్ర పట్టేలా చేస్తుంది. ఇక రెండవది సూపర్ డైజెషన్. చాలామందికి నైట్ డిన్నర్ తర్వాత కడుపు ఉబ్బరంగా గ్యాస్ ప్రాబ్లమ్స్తో సతమతం అవుతూ ఉంటారు. సింపుల్గా పడుకునే ముందు ఒక లవంగం బుగ్గన పెట్టుకొని నమిలి ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లు తాగండి. తెల్లారేసరికి మీ పొట్ట ఫ్రీ అయిపోతుంది. మోషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. డైజెషన్ సూపర్గా జరుగుతుంది. ఇక మూడవది దంత సమస్యలకు చెక్. మీకు పంటి నొప్పో, చిగుర్ల నుండి రక్తం రావడమో జరుగుతుందా? అయితే ఈ చిన్న టిప్పు పాటించండి. రాత్రి పడుకునే ముందు ఒక లవంగాన్ని బుగ్గన పెట్టుకొని ఆ రసాన్ని మెల్లగా మింగండి. ఇది నోటిలోని చెడు బ్యాక్టీరియాను చంపేస్తుంది. నోటి దుర్వాసనను కూడా దూరం చేస్తుంది. అంతేనా అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పటిదాకా చెప్పినవే కాకుండా మరికొన్ని బోనస్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, వినండి. షుగర్ ఉన్న వాళ్ళకి లవంగాలు బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయని రీసెర్చ్లో తేలింది. స్ట్రాంగ్ బోన్స్, ఇందులో ఉండే మ్యాంగనీస్ వల్ల మన ఎముకలు బలంగా తయారవుతాయి. బ్యూటీ సీక్రెట్, లవంగాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మీ ముఖంపై ఉన్న ముడతలు రానికుండా చేస్తుంది. మీరు ఎప్పుడు యవ్వనంగా అందంగా కనిపించేలా చేస్తాయి. మరి దీన్ని ఎలా తీసుకోవాలి విజయ్ గారు అని అడుగుతారా? చాలా సింపుల్. రెండు లవంగాలను ఒక గ్లాస్ నీళ్ళలో మరిగించి ఆ నీరు గోరువెచ్చగా అయ్యాక తాగండి. లేదా నేను ఇందాక చెప్పినట్లు డైరెక్ట్గా ఒక లవంగాన్ని బుగ్గన పెట్టుకొని ఆ రసాన్ని మెల్లగా మింగండి. తరువాత ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగినా సరిపోతుంది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. లవంగాలు వేడి చేస్తాయి, అందుకే అతిగా తినొద్దు. రోజుకు ఒకటి లేదా మ్యాక్సిమం టూ కంటే ఎక్కువ తీసుకోకండి. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్, చిన్నపిల్లలు లేదా రక్తం పల్చబడ్డానికి మందులు వాడేవారు మాత్రం డాక్టర్ సలహా లేకుండా వీటిని అస్సలు ట్రై చేయొద్దు, ఓకేనా? చూసారుగా ఫ్రెండ్స్, చూడ్డానికే చిన్న లవంగం, కానీ ఇందులో ఎన్ని పెద్ద ప్రయోజనాలు దాగున్నాయో. సో ఈ రోజు నుండే మీ రాత్రి అలవాట్లలో లవంగాన్ని చేర్చుకోండి. ఆరోగ్యంగా ఉండండి.
ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ గట్టిగా కొట్టేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ వాట్సాప్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ హెల్త్ టిప్స్ కోసం మన విజయ్ పాపులర్ టీవీ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం. Take care.